Hi friends, welcome to book foods channel. ఈరోజు మా ఇంట్లో ఉప్పుడు పిండి తయారు చేశాను చూడండి, ఎంత బాగా వచ్చిందో. అదేనండి, బియ్యం పిండితో తయారు చేస్తారు కదా ఉప్పుడు పిండి, లేదంటే పొడి ఉప్మా కూడా అని అంటారు. ఈ ఉప్పుడు పిండి మీరు కూడా తయారు చేస్తారా? ఒకవేళ చేసేటట్లుంటే చేస్తాము అని కమెంట్ చేయండి. లేదు మీకు ఈ వీడియో కావాలనుకుంటే వీడియో కావాలి అని టై టైప్ చేయండి, అంటే కమెంట్ పెట్టండి. మీకు త్వరలోనే ఈ వీడియో లోడ్ చేస్తాను. ఏ టిప్స్తో చేస్తే ఉప్పుడు పిండి పొడి పొడిగా అవుతుంది, చాలా రుచికరంగా ఉంటుంది. పాతకాలంలో బ్రేక్ఫాస్ట్ కాన్సెప్ట్ లేదు కదా, అప్పుడు పెరుగు మిగిలినప్పుడు ఇలా చేసుకొని తినేవాళ్ళు, చాలా రుచికరంగా ఉంటుంది. ఇది టూ డేస్ వరకు కూడా ఉంటుంది, ఉపవాసాలకు కూడా పనికొస్తుంది. చాలా మంచి recipe, తప్పకుండా కమెంట్ చేయండి.